అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. అద్దంకి నియోజకవర్గం నుండి నేను స్వతంత్ర అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎన్నికల్లో నిలబడడం జరిగింది. నేను ఏ ఒక్క రాజకీయ నాయకు పార్టీకి నేను వ్యతిరేకిని కాను. నేను ప్రజల మనిషిని. ప్రజలకు సేవ చేసుకునే దానికోసం మాత్రమే నేను ఎన్నికల్లోకి వచ్చాను. నేను చాలా చిన్న వ్యక్తిని. నన్ను అనేక మంది ప్రజలు ఆశీర్వదించారు, నాకు ఓట్లేశారు. నేను ఓడిపోయినప్పటికీ నేను ప్రజాసేవలో కొనసాగుతున్నాను. ప్రజల సమస్యల పట్ల అవగాహన తెలుసుకొని వారి సమస్యలకు పరిష్కారం ఎక్కడైతే దొరుకుతుందో ఆ దిశగా నేను నేను ముందడుగు వేస్తూ నా యొక్క జీవితం చివరి వరకు ప్రజాసేవలో నేను నిలబడాలని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. ప్రజలు నన్ను దీవిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే. విజయం కష్టపడితే రాదా, ఫలితం పదరా.